Praise the lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏకాంత ప్రార్థన, ఏకాంతంగా దేవునితో సమయం గడుపుట. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క మాటల ద్వారా, ఈ యొక్క అంశ భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదో వచనం మనం చూసినట్లయితే, ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. నిజంగా ఒక క్రైస్తవుని జీవితంలో చాలా ముఖ్యమైన సంగతి ఏంటి? చాలా ముఖ్యమైన సంగతి ఏంటంటే మన పరలోక తండ్రితో ప్రతిదినం కొంత సమయం ఒంటరిగా గడపడమే. ఒక పాత దినాల్లో ఒక భావం ఒక భావం ఇలా ఉండేది, పరిశుద్ధంగా ఉండడానికి సమయం తీసుకుందాం, ప్రభుతో మాట్లాడదాం, ఎల్లప్పుడూ ఆయన ఆయనలో ఉందాం, ఆయన వాక్యాన్ని ఎక్కువగా ధ్యానిద్దాం, దేవుని పిల్లలతో సహవాసం చేద్దాం, బలహీనులైన వారికి సహాయం చేద్దాం, పరిశుద్ధంగా ఉందాం, పరిశుద్ధతను కాపాడుకుందాం, ఆశీర్వాదం కోరుకుందాం. ఇలా కొన్ని మాటలు వారు నినాదాలుగా పెట్టుకొని జీవిస్తూ ఉండేవారు. ఆ దినాల్లోని క్రైస్తవులు ఈ దినాల్లోని క్రైస్తవులతో పోలిస్తే ఎంతో తేడా, ఎంతో వ్యత్యాసం కనబడుతూ ఉంటుంది. ప్రపంచమంతా కూడా ఈ దినాల్లో తీరిక లేని స్థితిలో జీవిస్తుంది. కానీ క్రైస్తవులుగా మనం ఏం చేయాలి? ఒంటరిగా ప్రభువైన యేసుతో సమయాన్ని గడపడానికి కొద్ది సమయమైనా ఏకాంతంగా అతనితో ఆయనతో గడపాలి. పరలోకపు తండ్రితో ఒంటరిగా గడపడం యేసుకు బాగా తెలిసిన విషయం. అందుకే ఆయన ఉదయాన్నే లే లేచి దేవునితో గడుపుతుండేవాడు. ఆయనకు ఉదయాన్నే లేవడం ఒక అలవాటైపోయింది. సూర్యోదయంతోనే మనకు చాలా పనులు, వేరువేరు కార్యక్రమాలు, ఇంకా వేరువేరు మనుషులు, వేరువేరు ఇంకా ఎదురవుతూ ఉంటాయి. అన్ని పనులు, పరిస్థితులు అన్నీ ఎదుర్కొంటాము. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఉదయము కాకముందే ఏకాంత ప్రదేశానికి వెళ్ళి తన తండ్రితో, తన తండ్రి అయిన దేవునితో మరి ఏకాంతంగా సమయం గడుపుతూ ప్రార్థనలో ఉంటూ ఉండేవాడని వాక్యం తెలియజేస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడే తండ్రితో గడపడానికి కొద్ది సమయం ఏకాంతంగా గడిపితే మరి మనకెంత అవసరం? అంత మాత్రమే కాదు, దావీదు కూడా పరలోకపు తండ్రితో ఒంటరిగా సమయాన్ని గడుపుతూ ఉండేవాడు. మనం కీర్తనల గ్రంథం అంతా కూడా చూడవచ్చు. దేవునితో ఒంటరిగా ఎంత చక్కగా మాట్లాడుతూ ఉండేవాడు, స్తుతిస్తూ ఆరాధిస్తూ పరలోకపు తండ్రితో తన సమయాన్ని ఒంటరిగా ఏకాంతంగా గడుపుతూ ఉండేవాడు. అందుకే మనం కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయంలో మొదటి మూడు వచనాల్లో ఇలా అంటాడు: యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. అంత మాత్రమే కాక అరవై మూడవ కీర్తన మొదటి రెండు వచనాల్లో ఇలా రాస్తాడు: దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశచేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది.
అని దావీదు ఎంతో చక్కగా పరమతండ్రితో సమయం గడుపుతూ ఇలా మాట్లాడుతూ ఉండేవాడు. దేవునితో ఏకాంత సమయం గడపడానికి దావీదు ఎంతో ప్రాముఖ్యతనిస్తూ ఉండేవాడు. సమయాన్ని కూడా అతడు స్పెషల్గా కేటాయిస్తూ ఉండేవాడు. మనం ఇంకా అతడు రాసిన అనేకమైన కీర్తనలో చూడవచ్చు. యాభై ఐదవ కీర్తన పదహారు పదిహేడు వచనాల్లో ఇలా అంటాడు, అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్న నేను మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థనను ఆలకించును. నూట పంతొమ్మిదవ కీర్తన చాలామంది దావీదు భక్తుడు రాశారు, రాజైన దావీదు రాశాడని కొంతమంది అంటారు, కొంతమంది ఎజ్రా రాశారు అంటారు. ఏదేమైనప్పటికీ ఆ యొక్క నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది వచనాలను మనం చూసినట్లయితే ఇలా ఉంటుంది. తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకి నా కన్నులు రాత్రి జాములు కాక మునిపే తెరుచుకొందును. ఈ రీతిగా దావీదు భక్తుడు ఎంతో ఉత్సాహంగా నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అన్న వాక్యం ఆయన రాయడం మట్టుకే కాదు, అతడు తన జీవిత అనుభవంగా అలవాటుగా చేసుకున్నాడు. దావీదు ఏకాంతంగా గడపడానికి ఎంతో ఆసక్తిని కనబరిచేవాడు, ఎంతో ప్రేమను దేవుని పైన పెంచుకోగలిగాడు. ఆ ప్రేమను తను ఉదయం లేచుట ద్వారా, దేవునితో అధిక సమయం గడుపుట ద్వారా దేవునికి ప్రత్యక్షపరుస్తూ ఉండేవాడు. ఇంకా మనం బైబిల్లో చూసినట్లయితే దానియేలు దానియేలు కూడా దేవునితో ఏకాంత సమయం గడిపేవాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో పదవ వచనం చూసినట్లయితే, ఇట్టి శాసనము సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. పదకొండవ వచనం, దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలు కొనుటయు ఇలా చేస్తూ ఉండటాన్ని ఇలా చేస్తూ ఉంటాడని ఆయన శత్రువులకు కూడా తెలుసు. ఇంకా మనం యోబును కూడా చూడవచ్చు. యోబు చాలా ప్రార్థనాపరుడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూడవచ్చు. వారి వారి విందు కాలములు పూర్తి కాగా పూర్తి కాగా యోబు తన కుమారుల కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. మనందరికీ తెలిసిందే, యోబు తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ, తన కలిగిన యావత్తు చుట్టూ కంచె కలిగి ఉన్నాడు అని. ఆ కంచె ఊరికనేమీ రాలేదు, దేవుడు ఊరికనేమీ వెయ్యలేదు. ఆ కంచె కోసం యోబు కొంత వెలను చెల్లించాడు. ఆ వెలే దేవునితో గడిపే ఏకాంత సమయం.
మనం ఏది పొందుకోవాలి అన్నా, ఏది కలిగి ఉండాలి అన్నా ప్రతిదానికి మనం ఒక వెల చెల్లించవలసి ఉంటుంది. అదే రీతిగా యోబు తనకు కలిగిన యావత్తు చుట్టూ కంచె కంచె కలిగి ఉండడానికి గల కారణం యోబు ఏకాంత సమయం దేవునితో గడుపుతూ ఉండేవాడు. అంత మాత్రమే కాకుండా మన పూర్వపు దినాల్లోని గొప్ప గొప్ప భక్తుల్లో ఒక గొప్ప మిషనరీ అయిన జార్జ్ ముల్లర్ గారి గురించి మనం తెలుసుకున్నట్లయితే అతని జీవితాన్ని సమూలంగా మార్చివేయగలిగిన ఒక విషయాన్ని ఆయన కనుగొనడం జరిగింది ఆయన జీవితంలో. అది ఆయన జీవితాన్ని ఒక గొప్ప ఆయన జీవితంలోనే ఒక గొప్ప మార్పుని తెచ్చింది. అదేంటంటే వాక్య పఠనం, ప్రార్థనల ద్వారా దేవునితో అనుదినం ఏకాంత సమయం గడపడం. ఇది ఎంత ప్రాముఖ్యమైన విషయం అని తను స్పష్టంగా చూశారు, అనుభవించారు, అలవాటు చేసుకున్నారు, అందరికీ చెప్పారు. ఆయన తన జీవిత కథను వ్రాస్తూ తన ఆత్మకథ అనే ఒక పుస్తకంలో ఇలా చెప్పారు: నేను ప్రతిరోజు కూడా మొట్టమొదటిగా గొప్ప ప్రాధాన్యత ప్రాధాన్యతనిచ్చేదిగా పట్టించుకొని చేయాల్సిన పని ఏంటంటే, ఏదైనా ఉంది అంటే అది ప్రభులో నా ఆత్మ సంతోషంగా ఉండేలా చూసుకోవడమే. నేను ఎంతగా ప్రభు పని చేస్తున్నానన్నది కాదు, నేను మొట్టమొదటగా మనసు పెట్టాల్సిన పని ఏంటంటే నా ఆత్మ ఎంతగా ఆయనలో సంతోష పె ఆయనను సంతోషపెట్టే స్థితిలో ఉంది, నా అంతరంగ పురుషుడు ఎంతగా పోషించబడుతున్నాడు అనేది నేను చూసుకోవాలి. నేను విశ్వాసులను ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి కోసం ఏమైనా చేయవచ్చు, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చడానికి ఎంతైనా ప్రయత్నం చేయవచ్చు. ఈ లోకంలో దేవుని బిడ్డగా జీవిస్తూ ఉండే విధంగా నేను మంచివాడిగా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. బీదలకు నేను సహాయం చేయవచ్చు, అప్పులో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి నేను సహాయం చేయవచ్చు, విధవరాన్లకు నేను సహాయం చేయవచ్చు, తల్లిదండ్రులు లేని వారికి నేను సహాయం చేయవచ్చు. ఈ లోకం ఈ లోకంలో ఎవరెవరికి నేను ఏదైతే చేయగలనో అన్నీ చేసినా కూడా నా అంతరంగ పురుషుణ్ణి అనుదినం నేను పోషించలేని స్థితిలో, బలహీన స్థితిలో ఉంటే అవి ఏవి కూడా నాకు మేలు చేయలేవు అని తను ఒక బా అతను భావించేవాడు. నా ఆత్మ దేవునితో సరిగ్గా ఉన్నప్పుడు కూడా నేను ఈ మంచి పనులన్నింటినీ చేయగలను. ముందుగా నా ఆత్మను నేను నా దేవునితో సరి చేసుకుంటాను, నా దేవుని దగ్గరగా నేను జీవిస్తాను, నేను అధిక ఏకాంత సమయాన్ని గడుపుతాను అని ప్రార్థనలో అధిక సమయం గడుపుతూ ఉండేవాడు. తడు తను తను చేసిన ప్రార్థనలు ఎంతో తన బుక్లో రాస్తాడు, అనేకమైన విస్తారంగా జవాబులను పొందుకున్నాడు అని. అతడు పొందుకున్న ప్రార్థనలు కొద్దిగా ఉండవచ్చు, కానీ తర్వాత అతడు చనిపోయాక వాటి ప్రార్థనల ఫలితం మన నెరవేర్పును చూస్తూ ఉంటాం. తన స్నేహితుల కొరకు ఏకాంతంగా ఏకాంత సమయంలో తన స్నేహితుల కొరకు రక్షణ కొరకు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉంటాడు.
అతడు ప్రార్థించిన కొద్ది సంవత్సరాలకి కొంతమంది స్నేహితులు రక్షించబడతారు. కానీ ఒక స్నేహితుడు మాత్రం అతడు మరణించాక రక్షించబడతాడు. భక్తులు చనిపోవచ్చేమో కానీ భక్తుల ప్రార్థనలు చనిపోవు. భక్తుల ప్రార్థనలకు తప్పక ప్రతిఫలం తప్పకుండా తర్వాతైనా కలుగుతుంది. ఈ రోజున మీరు ఏకాంత సమయంలో దేని కొరకు ప్రార్థిస్తున్నారో నాకైతే తెలీదు, కానీ అది మీరు వెంటనే చూడలేకపోయినా తర్వాత అయినా దాని ప్రతిఫలం తప్పకుండా చూస్తారు. ఈ రోజున ఆత్మీయ స్థితిలో, పడిపోయిన స్థితిలో, దిగజారిపోయిన స్థితిలో మీరున్నారా? ఒకప్పుడు బహుగా ప్రార్థించి ఇప్పుడు ప్రార్థించాలన్న మనసు కూడా కలగట్లేదా? ఒకప్పుడు దేవునికి సమీపముగా జీవించి అధికంగా ఏకాంత సమయం గడిపి దేవునితో గడపడానికి ఒక సమయాన్ని సెట్ చేసుకొని సమయాన్ని కేటాయించి గడిపి ఇప్పుడు ఆ సమయాన్ని కేటాయించి దేవునితో సన్నిహితంగా గడపలేకపోతున్నారా? దేవుని సన్నిధిని ఒకప్పుడు బహుగా అనుభవించి ఇప్పుడు అనుభవించలేని స్థితిలో ఉన్నారా? దేవుని ద్వారా నాకు ఏ కల రావట్లేదు, దేవుడిచ్చే దర్శనాలు రావట్లేదు, దేవుని స్వరం నేను వినలేకపోతున్నాను, దేవుడిచ్చినవి ఏవి నా జీవితంలో ఇప్పుడు లేవు, నేను దేవునికి చాలా దూరం అయినట్టు ఉంది అన్న పరిస్థితిలో మీరున్నారా? అయితే దేవునికి మరలా మీరు సమీపం అవ్వాలి అని మీరు ఆశపడుతున్నట్లయితే ఇది ఒకటే మార్గం మనకి. ఆత్మ సహాయముతో అధికంగా ఏకాంత సమయంలో మనం ప్రార్థనలో గడపాలి. ఏదైనా సమస్య ఉంది అంటే స్నేహితు స్నేహితులతో పిక్సెల్స్ విడమరిచి చెప్పినట్లుగా ఎంతో వివరంగా క్షుణ్ణంగా వివరిస్తూ చెప్తూ ఉంటాం. కానీ వారితో చెప్పే ఆ సమయాన్ని వారితో చెప్పడానికంటే ముందుగా దేవుని దగ్గర చెప్తే మన సమస్యకి పరిష్కారం వెంటనే పొందుకోగలుగుతాం. కానీ వారితో గడిపినంత సమయం కూడా దేవునితో ఈ రోజున మనం ఏకాంతంగా గడపలేకపోతున్నాం. అందుకే మన సమస్యలోనే మనం ఇంకా మునిగిపోతున్నామే తప్ప తేలుకోలేకపోతున్నాం. మనుషుల జాలి పొందుకోవాలని, మనుషుల సహాయం పొందుకోవాలి అని మనం వారి ఎదుట కన్నీరు కార్చడం, జాలిగా దీనంగా ప్రవర్తించడం, వారి పాదాలపై పడుతూ ఉంటాం. కానీ వారిలో ఏ కనికరం, ఏ చలనం లేనట్టుగా మనకు మనం చూస్తూ ఉంటాం కొన్నిసార్లు. కానీ దేవుని దగ్గర మనం ఎప్పుడైనా కన్నీరు కార్చామనుకోండి, ఎప్పుడైనా మనల్ని మనం తగ్గించుకొని ఆయన ఎదుట మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు కనికరించబడతాడు. దేవుడు మనల్ని కనికరిస్తారు. దేవుడు జాలి చేసుకుంటాడు మనపైన. మన యావత్ బాధలో ఆయన బాధ నొందుతాడు, మనపై ఆయన జాలి చేసుకుంటాడు. అప్పటి వరకు మనం దూరంగా ఉన్న ఆయనకి మనం ఎప్పుడైతే తగ్గించుకొని ఆయన దగ్గరికి వెళ్తామో, తప్పిపోయిన కుమారుని వలె, తప్పిపోయిన కుమార్తె వలె వెంటనే ఆయన మనల్ని తన కౌగిల్లోనికి తీసుకుంటాడు. ఆయన చేర తీసుకునే దేవుడు. ఒక తల్లి మనల్ని విడిచిపెడుతుందా తప్పు చేసిందని? నీవు తప్పు చేసావని నీవు తప్పు చేసావని ఎప్పుడైనా మీ తల్లి మిమ్మల్ని విడిచిపెట్టిందా? మనం ఎన్నో పొరపాట్లు చేసాం బాల్యదినం మొదలుకొని. ఎప్పుడైనా మన తండ్రి మనల్ని ప్రక్కకు నెట్టేశాడా? ఇలా చేసావు నువ్వు, ఇంకా నా నా బిడ్డగా ఉండటానికి నీకు అర్హత లేదు అని ఎప్పుడైనా అన్నాడా? సేమ్ ఒక ఇహలోకంలో ఉన్న ఒక తల్లిదండ్రులే అంత ప్రేమను మనపై కనపరుస్తుంటే, పరలోకపు తండ్రి, జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, తన ప్రాణాన్ని మన కొరకు అర్పించిన దేవుడు తాను ఈ రోజున మనల్ని హత్తుకొని, ఆయన మనల్ని చేరదీసుకొని, కౌగిలించుకొని మనకు ప్రార్థన నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ మీకు ఏమని ప్రార్థించాలో తెలియకపోతే, అయ్యా నా పరిస్థితి ఇలా ఉంది, మరి నాకు ఏ ఎలా ప్రార్థించాలో తెలియట్లేదు, నాకు నోరు విప్పాలన్న మనసు కూడా రావట్లేదు అని మీరు యథార్థంగా ఆ మాటనే చెప్పండి. ఆ మాట చెప్తే చాలు, దేవుడే సహాయం చేస్తారు. ఈరోజు మనం తీసుకోవాల్సిన తీర్మానం, దేవునితో నేను ఏకాంతంగా అధిక సమయం గడుపుతాను. ఈ లోక మనుషులతో ఎంత తక్కువ సమయం గడిపితే ఆ బంధాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కానీ దేవునితో అధికమైన సమయం గడిపితే దేవునితో మన సహవాసం, సంబంధం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఈ రోజు నుండి దేవునితో ఏకాంతంగా అధిక సమయం గడపడానికి ప్రయత్నిద్దాం, సమయం కేటాయిద్దాం. ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా, ఎన్ని పనులున్నా కూడా దేవునితో సమయం గడుపుదాం. ఒక భక్తుడు అంటాడు, నాకు ఈరోజు అధికమైన పనులున్నాయి కాబట్టి నేను అధికంగా ప్రార్థనలో గడపాలి అని అంటాడు. ఎవరైనా అధికమైన పనులుంటే కొంచెం ప్రార్థన చేసి వెంటనే పనుల్లోనికి వెళ్ళిపోతారు. కానీ ఆ గొప్ప భక్తుడు చెప్పిన మాట, అధికమైన పనులున్నాయి కాబట్టి నేను అధికంగా ప్రార్థనలో గడపాలి అని చెప్తాడు. అతడి అతడు పొందుకున్న ప్రతిఫలం ఏంటో తెలుసా మీ అందరికీ? ఎనిమిది గంటల పనిని ఎప్పుడైతే రెండు గంటలు ప్రార్థించి వెళ్తాడో ఆ ఎనిమిది గంటల పని నాలుగు గంటల్లో, ఒక్కో కొన్నిసార్లు మూడు గంటల్లో, రెండు గంటల్లో కూడా పూర్తి చేయగలుగుతాడు. అంత సామర్థ్యం, శక్తి ఆ యొక్క ప్రార్థన ద్వారా అతడు పొందుకుంటూ ఉండేవాడు. ఈ రోజున అధికమైన పనులున్నాయని మనం దేవునితో సమయాన్ని తగ్గిస్తున్నాం, దేవునితో సహవాసాన్ని తగ్గించుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు నుండి అలా కాకుండా ఎన్ని పనులున్నప్పటికీ దేవునితో దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇద్దాం. దినములోని దశం భాగం అనే సమయాన్ని దేవునికి ఇద్దాం. హల్లెలూయా. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.